varalakshmiviratham ప్రత్యేకత. మహాలక్ష్మిని ఆహ్వానించడానికి ఏం చేయాలంటే, శ్రావణమాసంలో వచ్చే ముఖ్యమైన పర్వమిది. శ్రావణ పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం శ్రీ మహాలక్ష్మిని varalakshmi పేరుతో అర్చించడం మన సంప్రదాయమని సర్వవిధ సంపదలను అనుగ్రహించే వ్రతమిది. కలసాన varalakshmiని ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజించడం ఈ వ్రతాచరణ విధి. స్త్రీలందరూ లక్ష్మీ సమానంగా అలంకరించుకుని అమ్మవారిని అర్చిస్తారు. రెండో శుక్రవారమే శ్రావణ శుక్రవారం. ఇదే శ్రీ వరలక్ష్మి వ్రత దినం. అయితే శ్రావణమాసం గనుక శుక్రవారంతో మొదలైతే దానికి అంతకుముందు రోజే నిష్క్రమించిన అమావాస్య స్పర్శ కొంతైనా ఉంటుంది. గనుక అలా వచ్చినప్పుడు మాత్రమే మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతాచరణ చెప్పబడింది. varalakshmiviratham ఆచరించే స్త్రీలు, రాఖీ పండుగ జరుపుకునే అన్నాచెల్లెళ్ళు, అక్కాతమ్ముళ్ళు, నూతన యజ్ఞోపవీత ధారణ చేసే పురుషులు. ఈ శ్రావణ పౌర్ణమి శుక్రవారం సంబరాలతో ఈ శ్రావణంలో లోగిళ్లన్నీ కోలాహలంగా ఉంటాయి. ఈ మూడు విశిష్ట పర్వదినాలు ముప్పేటగా ఒక్క రోజునే రావడం విశేషంగా ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది. శ్రావణ మాసంలో మహాలక్ష్మిని పూజిస్తే కుటుంబంలో ఉన్న కష్టాలు తొలగి సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అమ్మవారిని అలంకరించుకుని ఉన్నంతలో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు సిద్ధం చేసి భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని చేస్తే దయగల మా తల్లి కరుణించి ఆ ఇంట కాసుల వర్షం కురిపిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.